తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమిలోపల బిట్టి దాన ధర్మము లేక దాచి దాచి, తుదకు దొంగల కిత్తురో దొరల కవునో? తేనె జుంటీ గలియవా తెరువరులకు? భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితదూరా దురితదూరా.
నరసింహ! తల్లి గర్భం నుంచే ధనం తేడెవడు. పోయేటప్పుడు ఈ ధనము కూడ రాదు. లక్షాధికారైనా ఉప్పు అన్నమే తినాలి గాని బంగారం మింగలేడు. తేనెటీగలు తేనెను పరులకిచ్చినట్లు ధనము కూడబెట్టి దానం కూడా చేయక అనుభవింపని వాడు ఆ సొమ్మును తుదకు దొరల పాలో దొంగల పాలో చేయును.